హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. రైతు బంధు డబ్బుల కోసం రైతులకు ఎదురుచూపులు తప్పడం లేదు. ఇప్పటివరకు కొందరికి మాత్రమే పెట్టుబడి సాయం అందింది. ఇంకా చాలా మందికి ఈ డబ్బులు రాలేదు. దీంతో వారంతా ఇప్పుడు రైతు బంధు సాయం కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులు పెట్టుబడి సాయం అందక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతు బంధు స్థానంలో రైతు భరోసా పేరుతో ఏడాదికి ఎకరాకు 15,000 రూపాయల పెట్టుబడి సాయంగా అందజేస్తామని కాంగ్రెస్ పార్టీ అయితే ప్రకటించింది. అయితే గత ప్రభుత్వం ఇచ్చిన మాదిరిగానే ఎకరాకు ఏడాదికి 10,000 చొప్పున పంపిణీ చేస్తుంది. యాసంగి పెట్టుబడి కింద ఎకరానికి 5,000 చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తుంది. అది కూడా ఇప్పటి వరకు అందరికీ అందలేదు. జిల్లాలో 4,04,436 మంది రైతులకు 378 కోట్లు అయితే జమ చేయాల్సి ఉంది. అయితే 2-3 ఎకరాల లోపు ఉన్న 2,54,604 మంది రైతులకు ఇప్పటి వరకు 147 కోట్లు జమ చేసింది. ఇంకా 1,49,832 మందికి 231 కోట్లు జమ చేయాల్సి ఉంది. రైతు బంధు సాయం నత్తనడకన సాగుతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. తమ బ్యాంకు ఖాతాల్లో డబ్బులు పడ్డాయేమోనని రైతులు రోజు తమ ఫోన్లలో మెసేజ్ అయితే చెక్ చేసుకుంటున్నారు. రైతు సాయం జమ కాకపోవడంతో కొంతమంది రైతులు బ్యాంకులు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. త్వరగా రైతు బంధు సాయం జమ చేయాలని కోరుతున్నారు. పంట పెట్టుబడి కోసం అప్పులు చేసి యాసంగి పంట సాగు చేసి రైతులు రైతు బంధు సాయం కోసం నిరీక్షిస్తున్నారు. సో ఈ విధంగా చాలా జిల్లాల్లో ఇదే విధంగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు కేవలం 3 ఎకరాల లోపు వారికే రైతు బంధు అమౌంట్ అయితే జమ కావడం జరిగింది. కానీ ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుంది అనేది తెలియట్లేదు. 3 నుంచి 4 ఎకరాల లోపు రైతులకు రైతు బంధు అమౌంట్ జమ చేస్తామని చెప్పింది, కానీ నిన్న కూడా జమ కాలేదు. అలాగే ఈ నెల ఆఖరి వరకు అందరు రైతులకు జమ చేస్తామని చెప్పారు. మరి ఈ నెల ఆఖరి వరకు కూడా జమ చేస్తారా లేదా అనేది చూడాలి. ఈ రైతు బంధు అమౌంట్ జమ గురించి మీరేమనుకుంటున్నారనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.